హలో అండి, అందరికీ నమస్తే. భీష్మ ఏకాదశి రోజున ఏర్పడే రెండు శుభయోగాల కారణంగా కొన్ని రాసుల వారికి రెట్టింపు ఫలితాలు. జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు రెండు శుభకరమైన యోగాలు ఏర్పడటం వల్ల కొన్ని రాసుల వారికి రెట్టింపు లాభాలు పొందబోతున్నారు. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షం ఏకాదశి రోజున విష్ణువును పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి రోజున jaya ekadashi జరుపుకుంటారు. ఈ ఏడాది జయ ఏకాదశిని ఫిబ్రవరి 20న జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో jaya ekadashi అంటే దక్షిణ భారతీయులు bhishma ekadashi అని అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పవిత్రమైన తిథిని ఏకాదశి అంటారు. ఈరోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. jaya ekadashi వ్రతం చాలా శక్తివంతమైనదని నమ్ముతారు. ఈరోజు ఉపవాసం ఉంటే బ్రహ్మహత్య పాపం నుంచి కూడా విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. jaya ekadashi శుభముహూర్తం. ఏకాదశి తిథి ప్రారంభం ఫిబ్రవరి 19వ తేదీ ఉదయం 8:50 నుంచి ఫిబ్రవరి 20 ఉదయం 9:56 వరకు ఉంటుంది. jaya ekadashi నాడు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈసారి jaya ekadashi అనేక శుభకార్యాలు జరుపుకోనున్నారు. jaya ekadashi నాడు ప్రీతియోగం, ఆరుద్ర నక్షత్రం, ఆయుష్మాన్ యోగం వంటివి ఏర్పడబోతున్నాయని పంచాంగం చెబుతోంది. ఇది మాత్రమే కాదు, ఫిబ్రవరి 20న గ్రహాల రాకుమారుడు బుధుడు శని సంచరిస్తున్న కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ శుభయోగాల వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలగబోతోంది. మరి ఆ అదృష్ట రాశులేవో చూద్దాం. మొదటిది వచ్చేసి మేషరాశి. మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశాలు ఉంటాయి. పూర్వీకుల ఆస్తి నుంచి ధనలాభం ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. వృషభ రాశి. భీష్మ ఏకాదశి నాడు వృషభ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తిలో నూతన విజయాలు సాధిస్తారు. ధన ప్రవాహానికి మార్గాలు సుగమం అవుతాయి. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. ధనుస్సు రాశి. ఉద్యోగస్తులకు ఇది చాలా శుభ సమయం. గత పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందుతారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధికి మార్గం సులభం అవుతుంది.
తులారాశి. కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం, శాంతి ఉంటాయి. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సింహరాశి. మిత్రుల సహకారంతో చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి సహకారం లభిస్తుంది. కెరీర్లో అపారమైన విజయాలు మీ సొంతం అవుతాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.